ఒక సంవత్సరం రోజుల క్రితం ఒక యువజన సదస్సులో మాట్లాడిన స్పీచ్లో కట్ కాపీ పేస్ట్ అంటే కొంత కంటెంట్ తీసుకొని తెలుగుదేశం పార్టీ సిబిఎన్ ఆర్మీ నిన్న సోషల్ మీడియా రిలీజ్ చేయటం, దాన్ని ఏబిఎన్ వాళ్ళు పొద్దున్నే నేనేదో ఎన్నికల క్యాంపెయిన్లో మాట్లాడాడని, ఈరోజు ఒక ప్యాకేజ్ స్టార్ narayana గారి దగ్గర ఉన్న ఒక ప్యాకేజ్ స్టార్ నిన్నేదో నేను ఇరిటేట్ అయిపోయి narayana గారు గెలిచేస్తున్నారని, నేనేదో ఇరిటేట్ అయిపోయి నిన్న కార్యకర్తల సమావేశంలో నేను విరోచితంగా మాట్లాడానని విర్రవీగాడు. ఒక దొంగ వీడియో సంవత్సరం రోజుల క్రితం మాట్లాడిన వీడియోని తీసుకొని కట్ కాపీ పేస్ట్ తీసుకొని ఈరోజు రిలీజ్ చేసి ఏబిఎన్లో అంతా కూడా వేసుకొని నా క్యారెక్టర్ని డ్యామేజ్ చేయాలనుకున్న చీప్, చిల్లర, డిగ్రేడెడ్, ఫిల్తీ పాలిటీషియన్స్ అయిన narayana గారికి, ఆయన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా ఆర్ఓ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. క్లియర్ వీడియోస్తో సహా నేను మాట్లాడిన జనవరి ఫిఫ్త్ టూ థౌజండ్ ఎయిటీన్కి సంబంధించిన వీడియో, అలాగే ఈరోజు ఏబిఎన్లో వచ్చిన వీడియో, సోషల్ మీడియాలో ఎవరైతే సిబిఎన్ ఆర్మీకి సంబంధించి ఎవరైతే దాన్ని రిలీజ్ చేసి ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళది, అండ్ ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడిన వీడియో మొత్తం కూడా ఆర్ఓ గారికి ఇచ్చాను. ఆర్ఓ గారు కూడా నేను చూశాను సార్, మొత్తం కూడా తీసుకోవటం జరిగింది. రేపు ఎస్పీ గారిని కూడా కలుస్తాను. ఎన్నికల సమయంలో రాజకీయాలలో కొట్ల పొట్లాడాలి కానీ చీప్గా చిల్లరగా, దీన్ని బట్టి అర్థమైంది ఎవడు ఓడిపోతున్నాడా, ఎవడికి ప్రజల్లో ఇది అయిపోతుందా. దొంగ చేష్టాలు, చీప్ చేష్టాలు, చిల్లర చేష్టాలు, పాత వీడియోలు తీసుకొచ్చి ఎడిట్లు కాపీలు చేసి ఈరోజు రిలీ సిబిఎన్ ఆర్మీ ద్వారా రిలీజ్ చేసుకొని, మన తొత్తు ఛానల్ అయిన ఏబిఎన్లో రిలీజ్ చేసుకొని, అది నిన్న ఎప్పుడు కార్యకర్తల సమావేశం పెట్టానో తెలియని వ్యక్తులు ఈరోజు మాట్లాడుతున్నారంటే ఎవరు ఓడిపోతున్నారనేది అందరికీ తెలిసిపోయింది. దానికి సంబంధించి ఈరోజు ఆరోగ్య ఇచ్చాను. రేపు ఎస్పీ గారిని కూడా కలుస్తాను, ఎస్పీ గారు కూడా కలుస్తాను, స్టేట్ ఎలక్షన్ కమిషన్కి ఇస్తాను, సెంట్రల్ ఎలక్షన్ కమిషన్కి ఇస్తాను, మొత్తం అందరికీ కూడా ఇస్తాను. అవసరమైతే ఖచ్చితంగా దీని మీద కోర్టుకు కూడా వెళ్తాను. నాకు క్యారెక్టర్ని ఈ టైంలో నా ఎన్నికల్లో నన్ను మానసికంగా ఇబ్బంది చేయాలనుకుని ఆలోచన చేసిన ఒక నీచమైన వ్యక్తులందరినీ కూడా ఖచ్చితంగా లీగల్గా ఫేస్ చేస్తాను. narayana గారికి నేను ఒకటే చెప్తున్నా, చిన్న చిన్న స్కూల్స్ వాళ్ళని, చిన్న చిన్న హాస్పిటల్స్ వాళ్ళని బెదిరించినట్టు నీ డబ్బు మదంతో, నీ డబ్బు అహంకారంతో నీ పక్కనున్న చెంచాలు అమ్ముడుపోతారేమో కానీ, భయపడతారేమో కానీ నేను కాదు. భగవంతుడి దయ వల్ల ఈ రోజు కూడా నిజాయితీగానే బ్రతుకుతున్నా, నిజాయితీగానే నిలబడున్నా. నెల్లూరు నగర ప్రజలందరూ అర్థం చేసుకుంటారని. నా ఆవేశం, నా కోపం ఎవరికీ నష్టం కలిగించలేదు. ఒక్క కుటుంబానికి కూడా నెల్లూరు నగరంలో ఆదుకున్నానే కానీ ఏ రోజు కూడా కుటుంబానికి కూడా నష్టం కలిగించలేదు నేను. తప్పకుండా నెల్లూరు నగర ప్రజలు ఇట్లాంటి చీపు చిల్లర పనుల్ని ఎవరు హర్షించరు. తప్పకుండా ఒకవేళ ఈరోజు వాళ్ళందరూ కూడా ఈ వీడియోలు చూసి తాత్కాలికంగా నేనేమన్నా మాట్లాడామని అనుకోవచ్చు, కానీ ఈ రోజు తర్వాత నేను ఎప్పుడు మాట్లాడింది, ఏంది మాట్లాడింది అని చూపించిన తర్వాత మీ బుద్ధి అంతా కూడా బయటపడుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మీరు పర్సనల్గా ఇంకా కూడా చీప్ పాలిటిక్స్ చేయాలని నిర్ణయించుకున్నారంటే మేము కూడా మీలాగా దిగజారే వ్యక్తులం కాదు. కానీ దిగజార్చే పనులు కానీ మా చేత చేయిస్తే మాత్రం మీరు ఇంట్లో నుంచి కూడా రాలేనంత చీప్ పనులు, చీప్ క్యారెక్టర్ లేని పనులు మీరు చేస్తున్నారు. అవన్నీ కూడా మాకు సంస్కారం అడ్డుంది. ఈరోజు నేను మాట్లాడే మాటలు కూడా మళ్ళీ కట్ కాపీ పేస్ట్ రిలీజ్ చేసి మళ్ళీ ఇట్లాంటి చెత్త పనులు చేయొద్దని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అలాగే ఒక ఛానల్కి సంబంధించి దీంట్లో హస్తం ఉందని మాకు తెలుసు. దయచేసి ఆ లోకల్ ఛానల్ కూడా చెప్తున్నాను సార్, మీడియా అనేది బయాస్డ్గా ఉండకూడదు, అందరికీ న్యూట్రల్గా ఉండాలి. దయచేసి ఇక్కడ కాస్ట్ పాలిటిక్స్ ఆడొద్దు. Media is above caste, above religion. ప్రతి మీద కులము, మతము ఎన్నో భేదాభిప్రాయాలు లేకుండా ఉండాల్సిన మీడియా, లోకల్ మీడియా ఒక టీవీ. దయచేసి ఇట్లాంటి చేయొద్దని చెప్పి చేతులు జోడించి ఈరోజు ఎన్నికలు మేము ఒక do or die, మళ్ళీ దీన్ని కూడా తప్పర్థం తీసుకుంటారేమో, చావోరేవోలాగా మా ఎన్నికలు చేస్తున్నాం, అన్నితో పోరాటం చేస్తున్నాం, వంద కోట్ల డబ్బు ఎన్నికలతో మేము పోరాటం చేస్తున్నాం. దయచేసి ప్లీజ్ మాకు మంచి చేయకపోయినా పర్వాలే, చెడు మాత్రం చేయొద్దని ఆ ఛానల్ని ప్రత్యేకంగా ఆ ఛానల్లో ఉన్న నెల్లూరు చూస్తున్న ఆ డివిజన్ ఆ ఛానల్ అధిపతిని, ఆ ఛానల్ కూడా ఇక్కడ పెట్టున్నారు, చూస్తాడని అనుకుంటున్నా.